హలో హాయ్ ఫ్రెండ్స్, ఇక్కడ chicken carri చేస్తున్నాను. దానికోసం అయితే టొమాటో, ఆనియన్, పచ్చిమిర్చి, బాదం, ఖర్బూజాకి బీన్స్ ఫ్రై చేసి పక్కన పెట్టుకున్నాను. ఇక్కడ కడాయిలో ఆయిల్ వేసి వేడయ్యాక స్పైసెస్ అయితే వేసుకున్నాను. స్పైసెస్ ఫ్రై అవుతున్నాయి. ఇక్కడ పక్కన అయితే చికెన్ అయితే ఫ్రై చేసుకుంటున్నాను. ఒక గిన్నెలో అయితే ఫ్రై చేసుకుంటున్నాను కదా. ఇక్కడైతే ప్యూరీ అయితే చేసుకున్నాను. ఇది మసాలా ప్యూరీ. ఇది ఇందాక నేను టొమాటో, పచ్చిమిర్చి, ఆనియన్, బాదం, ఖర్బూజాకి బీన్స్ అన్నీ ఫ్రై చేసి పెట్టుకున్నాను కదా, అదైతే మసాలా గ్రైండ్ చేసేసుకొని ఈ కడాయిలో ఆయిల్ వేడయ్యాక స్పైసెస్ వేసి స్పైసెస్ అయ్యాక మసాలా వేసి చాలా మంచిగా ఆయిల్లో ఫ్రై చేసుకోవాలి. ఆయిల్లో ఫ్రై చేసుకున్న తర్వాత కొంచెం వాటర్ వేసి చాలా మంచిగా మసాలా అయితే కుక్ చేసుకోవాలి. ఒక 15 మినిట్స్ అయితే సిమ్లో ఈ మసాలా కుక్ చేసుకోవాలి. ఒక 15 మినిట్స్ తర్వాత అయితే ఇలా చూసుకోవాలి. చూడండి, పచ్చి వాసన కొంచెం పోతుంది ఇలా ఫ్రై చేసుకుంటే మసాలా. ఇక్కడ పక్కన అయితే చికెన్ ఫ్రై అవుతుంది. ఇది మ్యారినేట్ చేసుకుని ఫ్రై చేసుకుంటున్నాను. దీంట్లో అల్లం వెల్లుల్లి పేస్ట్, ఉప్పు, పసుపు, కారం, గరం మసాలా, ఇంకా మిరియాల పొడి, ధనియా మొత్తం వేసి ఆయిల్ వేసి చాలా మంచిగా అయితే ఫ్రై చేసుకున్నాను. ఫ్రై చేసుకొని ఈ మసాలాలో అయితే ఈ చికెన్ మొత్తం అయితే వేసేసుకోవాలి. వేసేసుకొని ఒక 15 మినిట్స్ అయితే దీన్ని సిమ్లో కుక్ చేసుకోవాలి. ఒక 15 మినిట్స్ చాలా మంచిగా కుక్ అయిన తర్వాత చూడండి, ఇక్కడ ఆయిల్ అయితే సపరేట్ అయింది. చాలా డెలిషియస్గా అయితే అనిపిస్తుంది చూడడానికి. టేస్ట్ కూడా చాలా బాగా వచ్చింది. yammi yammi గా, టేస్టీ టేస్టీగా చాలా బాగా వచ్చింది. ఇది చపాతీలోకి ఇంకా కర్రీ రైస్లోకి చాలా బాగుంటుంది. ఫైనల్గా అయితే కర్రీ అయితే ప్రిపేర్ అయిపోయింది. కొంచెం కొత్తిమీర పుదీనా యాడ్ చేసుకొని హాఫ్ లెమన్ అయితే పిండేసుకోవాలి. ఇలా ఎప్పుడు ఒకేలా కాకుండా నేను కొంచెం డిఫరెంట్గా చేశాను. మీరు కూడా ట్రై చేయండి. ఎలా వచ్చింది అనేది కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. నా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. కొత్తగా ఎవరైనా నా ఛానల్ని చూస్తున్నారైతే సబ్స్క్రైబ్ చేసుకోండి, సపోర్ట్ చేయండి. Thank you for watching. Thank you.